Hi friends, welcome back to our YouTube channel Palleturi PJ. మనం వచ్చేసి మొక్కజొన్నలో ముందు ఎత్తడానికి ఒక పరికరం అయితే రెడీ చేశాను. ఎందుకంటే అది వచ్చేసి మనకి మనసు, నేను డైరెక్ట్ మన ముందు వచ్చేసి చల్లేసాను. అది వచ్చేసి మొత్తం ఆకులన్నీ ఎర్రగా అయిపోతున్నాయి. సో దీనికి ఒక మనం ఒక చెక్ పాయింట్ అనేది పెట్టాలని చెప్పేసి నేను ఆలోచించి ఒక యంత్రాన్ని అయితే తయారు చేశాను. యంత్రం అనడం బదులు వచ్చేసి మన ఇంట్లో ఉన్న bottles two two point five litres బాటిల్తోనే అది తయారు చేశాను. దాన్ని ఎలా తయారు చేశాను ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే మనం కూలీలు పెట్టి మనం వాళ్ళతో వేయించే దాంతో డబ్బులతో ఖర్చు ఖర్చుతో కూడుకున్న పని. సో దానికన్నా చేసి నేను వినూత్నంగా మన ఒక పరికరాన్ని రెడీ చేశాను. అది వచ్చేసి రెడీ చేయడం వల్ల మనకి వచ్చేసి డబ్బులు తక్కువ ఖర్చుతోటి మనం మందు అనేది ఎత్తుకోవడం జరుగుతుంది. మందు ఎత్తుకోవడం ఎత్తడం వల్ల వచ్చేసి ఆకుల మీద పడదు, ఆకులు వచ్చేసి ఎఫెక్ట్ అవ్వవు. అందువల్ల వచ్చేసి నేను రెండు మూడు రోజులు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి దానికి ఒక సొల్యూషన్ అయితే క్రియేట్ చేశాను. అది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ గడ్డి కూడా చాలా గట్టిగానే ఉంది, కానీ వచ్చేసి అదిగోండి ఆకులు కూడా ఎర్రగా అయిపోతున్నాయి. అందుకు వచ్చేసి నేను ఇలా ఒక పరికరాన్ని ఇంట్లో వచ్చేసి మనకు two point five litres bottles ఉంటాయి కదండి, ఆ బాటిల్ని వచ్చేసి నేను డిఫరెంట్గా తయారు తయారు చేశాను. Two point five litres bottle ఒకటి, ఒక నాలుగు వచ్చేసి two hundred M L Maaza bottles అవి తీసుకొని వచ్చేసి మీకు రెడీ చేశాను. అది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తాన్ని చల్లాను. ఇది మొత్తం చల్లడం వల్ల వచ్చేసి మనకి ఎర్రగా అయిపోయింది, ఆకులు మొత్తం ఎర్రగా అయిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది. ఇదిగోండి మనం చేసిన పరికరం ఇది. అదిగోండి ఆ పైన వచ్చేసి మనకి ముందు ముందు వేస్తే ఆ రెండు పైపులు ఉన్నాయి కదండి, ఆ రెండు పైపుల నుంచి మనకి రెండు సార్లకు వచ్చేసి మందు ఎత్తడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి నా నాలుగు పెట్టి ట్రై చేశాను, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను, లాస్ట్లో వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు వచ్చేసి దానికి ఇద్దరు మనుషులు ఉండాలి. నాలుగు మా నాలుగు సప్లై ఇవ్వాలంటే మనకు ఇద్దరు మనుషులు ఉండాలి. వాటర్ ట్యాంక్తో సప్లై ఇవ్వాలి. వాటర్ ట్యాంక్ కూడా ఫిక్స్ చేసుకుంటే అది నాలుగు నాలుగు సార్లకు పడుతుంది. ఇలా ఇద్దరు మనుషులు లేనప్పుడు ఒక మనిషితోనే మనకి కావాలనుకున్నప్పుడు అలా పెట్టేసి రెండు సార్లకి ఎత్తుకోవచ్చు. అది ఎత్తుకోవడం వల్ల వచ్చేసి మనకి ఫాస్ట్గా అవుతుంది పని. మనం వంగి వేయకుండా మన ఆకుల మీద పడకుండా వేయాలంటే వంగాలి, వంగకుండా నడుము నొప్పి వచ్చేస్తుంది. సో దానికి వచ్చేసి మనం ఇలా ఇలా ఆలోచించేసి నేను ఇలా తయారు చేశాను. ఆ రెండు వచ్చేసి డ్రిప్ పైపులు. డ్రిప్ పైపుల నుంచి మనం మ్యాక్సిమం మన చేతులతో ఎంత వేస్తామో అంతే పడుతుంది. అలా వెళ్ళిపోతుంటే రెండు సార్లు ఆ పక్క ఈ పక్క పడతా ఉంటుంది. చెట్లు అయితే మనకి మ్యాక్సిమం ఎఫెక్ట్ అవ్వవు. ఎఫెక్ట్ అవ్వకపోయిందంటే గ్రోత్ కూడా బాగానే వస్తుంది. అందుకనే నేను ఇలా ట్రై చేశాను. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసుకోండి. ముందు చాలా సింపుల్గా ఎత్తుకోవచ్చు. అది వచ్చేసి మొక్కజొన్న అయితే మనం అనుకున్నంత రేంజ్లో అయితే లేదు, బట్ చూడాలి. ఈ ముందు కోట గట్టిగా వేస్తున్నాను. ఈ కోటతో మనకి ఒకసారి అబ్జర్వ్ చేయాలి. దీంతో మనం ఎత్తడం వల్ల వచ్చేసి మనకి నియర్లీకి వచ్చేసి four to three to four thousand money అయితే సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం కూలీలు పెట్టాలి, కూలీలు వస్తారు, మధ్యాహ్నం దాకా పని చేస్తారు, ఏదో ఎత్తుతారు, వేస్తారు, సల్ల సాలలు వేసేసి వెళ్ళిపోతారు. సో దాని గురించి చూడండి లాస్ట్లో ఇదిగోండి ఫైనల్. మనకి ఒకరు ఇద్దరు కానీ ఉన్నారంటే ఇలా మనం స్ప్లిట్ చేసుకోవచ్చు. అదిగోండి అలా నాలుగు సార్లు పడుతుంది మనకి. నాలుగు సార్లు పడిందంటే ఆటోమేటిక్గా తొందరగా చాలా తొందరగా అయిపోద్ది. ఎకరాకు వచ్చేసి గంటలు అయిపోద్ది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our YouTube channel Palleturi P J. Thank you, thank you for watching.